పత్తలేని అత్తగారు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో అన్ని రాజకీయాలు ఒక తీరుంటే, అన్ని కోవట్లు ఒక తీరుంటే, పాలగుర్తిలోనే కోవట్లు ఒక తీరుగా ఉన్నారు అనుకుంటూ ఝాన్సీ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అది పోను అత్తగారికి ప్లస్ కోడలు గారికి ఇద్దరి మధ్యలో గొడవ అవుతుంది ఈ మధ్యలో బాగా. ఇప్పుడు మన పాలకుర్తి ప్రజలు గెలిపించింది ఎవరిని? ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారిని. ఆవిడ గారే పరిపాలించాలి, ప్రజలు కూడా ఆవిడ గారినే ఆదరించారు. ఆవిడ గారే పరిపాలిస్తే కల్లారా చూడాలని ప్రతి ఒక్కరు ఆశపడుతూ ఉన్నారు. ఒక గొప్ప నాయకుడిని పోగొట్టుకున్నాం, మనకు పని చేయలేని, పథకాలు ఇవ్వలేని నాయకురాలని మనం గెలిపించుకున్నామని పాలకుర్తి ప్రజలు అంటున్నా ఉన్నారు. అయితే ఈ విషయం పైన ఎందుకు చర్చ జరుగుతుందంటే, ఇక్కడ ఝాన్సీ రెడ్డి అనే వ్యక్తి ఈ పాలకుర్తికి ఆవిడ గారికి సంబంధం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ గారికి పార్టీ ఇన్ఛార్జ్ ఇచ్చుడు కూడా ఆవిడ గారు అనర్హులే, ఆ పార్టీకి ఇన్ఛార్జ్ ఇచ్చుడు. ఈ తర్వాత ఏం జరుగుతుందంటే, ఈ మధ్యలో మీ కుటుంబాల్లో బాగా లొల్లి జరుగుతుంది కదా అని కొన్ని పలు మీడియా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది ఈ మధ్యలోనే. అయితే ఆవిడ గారు ఏమన్నారు, లేదు లేదు పార్టీలోనే కోవట్లు ఉన్నారు, అత్త కోడలు మంచిగానే ఉన్నాం అనుకుంటూ మాట్లాడారు. గా ముచ్చట ఇగో తమిళ ఒకసారి చూసుకుంటే ఎట్లా ఉందంటే, కాంగ్రెస్లో కోవట్లు ఉన్నారు, కాంగ్రెస్లో కోవట్లు లేరు, పాలగుర్తిలోనే కోవట్లు ఉన్నారు, ఆ కోవటుగా మీరే వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది పాలకుర్తి ప్రజలు చెప్తున్న ముచ్చట, మీ సొంత కార్యకర్తలు చెప్తున్న ముచ్చట. అందులోనూ కోడలితో గొడవ ఏమంటారు, ఆరోపణలపై ఝాన్సీ రెడ్డి ఫుల్ క్లారిటీ. ఏం క్లారిటీ ఇచ్చిళ్ళు? కోడలు ఏదైనా చేద్దామన్నా కూడా అత్త అడ్డుపడడం, ఏం చేసినా కూడా అత్తే ముందుకు రావడం, ఏం చేయాలన్నా కూడా ఆవిడ గారే నీకు సంబంధం నేను చూసుకుంటా, నీకు అవసరం లేదు నేను చూసుకుంటా. పార్టీ కోసం పనిచేసిన కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు పాలకుర్తిలో. వాళ్ళ ఆస్తుల నుంచి సగం ఆస్తులు అమ్మి పార్టీ గెలవాలి, వీళ్ళే అధికారంలోకి రావాలని ఎంతోమంది కష్టపడ్డారు. ఆ కష్టానికి కూడా విలువ లేకుండా పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలను ఏ ఒక్కరిని ఉంచుకోకుండా ఒక్కొక్కరిని ఒక్కొక్కరి నుంచి పార్టీ నుంచి తీసివేయడం. అయితే ఏఐసిసి చీఫ్ అయిన మీనాక్షి నటరాజన్ దగ్గర నుంచి కూడా ఈవిడ గారికి నోటీసులు రావడము, ఈవిడ గారి పెత్తనమేంది, ఎమ్మెల్యే ఉండగా ఈవిడ గారి పెత్తనమేంది, పలుమార్లు పలుసార్లు ప్రజల్లోకి వెళ్ళింది ఈవిడ గారు. ఈవిడ సొంత గ్రామానికి వెళ్ళిర్రు, వెళ్తే అక్కడి నుంచి మేడం గారిని ఉరికిచ్చిర్రు. ఆడ నుంచి కానీ మళ్ళీ తండాల్లో వెళ్తే తండాల నుంచి కూడా ఉరికిచ్చిర్రు. ఉన్న పథకాలు ఇయ్యమంటే జోడో యాత్ర పాదయాత్ర అనుకుంటూ డీజిల్ పెట్టగానే మాకు రావాల్సింది ఇందిరమ్మ ఇండ్లు, రైతు బంధులు, వాటిపైన కొట్లాడడం, మీరు ఆ ప్రోగ్రాంలు చేయకుండా పనికిరాని వాటి మీద మీరు ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అనుకుంటూ ఆ నుంచి ఉరికిచ్చిర్రని ఒకటే మాటలు చెప్పుకోవచ్చు, ఉరికిచ్చిర్రు ఆడ నుంచి. విచిత్రం విడ్డూరం పాడగాను ఈ తెలంగాణ రాష్ట్రంలో అసలు బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకు ఒక ప్రూఫ్ లేదు, వాళ్ళకు ఒక ఆధార్ కార్డు లేదు, ఒక అడ్రస్ లేదు, ఏదో తాత్కాలికమైన ఆధార్ కార్డులు పెట్టుకుని తెలంగాణ రాష్ట్రంలో ఇంకెన్ని రోజులు ఉంటారు వీళ్ళు అనేది ఇక్కడ. ఇప్పుడు ఏం జరగాలన్నా కూడా, ఎవరైనా మీద గొంతుప్పి మాట్లాడాలన్నా ఏం చేయాలన్నా కూడా పోలీసు వాళ్ళని అడ్డు పెట్టుకొని ఆవిడ గారు ఆ జర్నలిస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయడు, ఆ జర్నలిస్టులకు ఇబ్బంది పెట్టుడు, ఈ ప్రయత్నాలు మేడం గారు చేస్తూ ఉంటారు. ఇవి ఈమెకి ఏం అర్హత ఉంది అసలు, ఎవరు ఈవిడ?
నేను అదే చెప్తున్నా, మాకు ఇక్కడ మార్పు కావాలి, పాలకుర్తిలో యశస్విని రెడ్డి గెలవాలి, వాళ్ళది కూడా ఒకసారి ఎట్లా ఉంటుంది పరిపాలన అనేది ప్రజలు ఆశపడి ఓటేసిర్రు. వీళ్ళు ప్రజల్ని పరిపాలించడం ఎక్కడ లేదు, ఒక మొక్కన పాలకుర్తిలో తట్టడం మట్టి పోసింది కూడా లేదు, ఏ రోడ్లు నిర్మించింది లేదు, ఏ కాలువల్లో పూడికలు తీయించింది లేదు, కొత్త కాలువల్లో పూడికలు తెప్పించింది కూడా లేదు. పొలాలు ఎండిపోతుంటే అమెరికాకి వెళ్ళిన చరిత్ర వీళ్ళది, బ్యాగులు మోసుకొని అమెరికా వెళ్ళిన చరిత్ర వీళ్ళది. రైతులు పురుగుల డబ్బా మందు తీసుకొని మేము పెట్టిన పెట్టుబడులకు పొలాలు మొత్తం ఎండిపోయినాయి, మా బ్రతుకులు ఎట్లా కావాలి, మా పిల్లం పిల్లని ఎట్లా పోషించాలని రైతన్నలు మందు డబ్బాలు పట్టుకొని ఎస్ఆర్ఎస్పి కెనాల్ల చుట్టూ చనిపోదామని నిరసన తెలిపినా కూడా అక్కడ మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు వచ్చారు తప్ప వీళ్ళు బ్యాగుల సంచులు మోసుకొని అమెరికాకి వెళ్ళారు. మొన్నటికి మొన్న 5 days అవుతుంది అనుకుంటా, జస్ట్ అంతే. ఆ 5 డేస్లో కూడా వీళ్ళు మళ్ళీ బ్యాగులు పట్టుకొని అమెరికాకి పోయిలు. ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాత్రం ఎక్కడైతే నారుమళ్ళు ఎండిపోతా ఉన్నాయో ఎస్ఆర్ఎస్పి కెనాల్ చుట్టూ ఆయన తిరిగి నీళ్లు విడిచే ప్రయత్నంగా రేవంత్ రెడ్డి గారి యొక్క ఇంటి ముందే ధర్నా పెడదాం అనుకుంటూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారు యొక్క రైతులకు ధైర్యం ఇచ్చిండు. కానీ అధికారంలో ఉండి కూడా పాలకుర్తిలో ఒక్కొక్కసారి టూర్కి వచ్చి గుర్తొచ్చినప్పుడు అమెరికాకు పోయి ప్రజల సమస్యలు ఉన్నప్పుడే వీళ్ళు అమెరికాకి వెళ్ళిపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా సమస్యలు ఏర్పడినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళిపోతాడో అదేవిధంగా వీళ్ళు సేమ్ అదే రేవంత్ రెడ్డి గారిని చూసే నేర్చుకున్నారు. ఇక్కడ పాలకుర్తిలో ఏదైనా సమస్య వచ్చిందంటే చాలు వీళ్ళు ఉరుకుడే అమెరికాకు ఉరుకుడే బ్యాగులు పట్టుకొని, కానీ ప్రజలు పరిపాలించేది లేదు. ఏదో ఒక్కటి చూపెట్టమనండి, చలో మాతోటి ఒక ఇంటర్వ్యూ ఇవ్వమనండి. యశస్విని రెడ్డి గారు ఒక్క ఇంటర్వ్యూ ఇస్తారా? ఒక్క ఇంటర్వ్యూ అయినా మేము అడిగే క్వశ్చన్లకు సరిగ్గా తడబడకుండా ఒక్క సమాధానమైనా ఝాన్సీ రెడ్డి కావచ్చు, యశస్విని రెడ్డి గారు కావచ్చు, మీరు అరెస్టులు చేసుడు, నోటీసులు ఇచ్చుడు, బెదిరిచ్చుడు ఈ తప్ప పాలకుర్తికి ఏమైనా తట్టెడు మట్టి పోసింది ఏమైనా ఉందా? ఎక్కడైనా ఏ రూపంలో అధికారం వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి, దాన్ని ఏ విధంగా అమల్లోకి తీసుకురావాలి, ప్రజల మన్నలు ఏ విధంగా పొందాలి అని చూడాలి. కానీ ప్రశ్నించేటోళ్ళను జైలుకు పంపాలి, అడిగేటోళ్ళపైన ఏమో నోటీసులు పంపాలి. మీరు చేస్తున్న అక్రమాలను బయటకు తీస్తూ ఉంటే నా గన్ను, నా ట్రిగరు, నా ఎజెండా, నా జెండా, నా కుటుంబం గురించి ఎవరైనా మాట్లాడితే చంపేస్తాం, మేము చంపేస్తాం అనుకుంటే ఈవిడ గారు బహిరంగంగా సవాలిసురుడు ఆ యొక్క గూండా రాజకీయాలు పాలకుర్తిలో తలబెట్టారు ఈవిడ గారు. ఇంకా ఒకటి చెప్పాలంటే గెలిచింది కోడలు, శాసించేది అత్త. కోడలు పాలకుర్తికి ఏదో చేయాలని కుతూహలన, కానీ అడ్డుపడేది మాత్రం ఝాన్సీ రెడ్డి. ఏం చేయాల్సిన అవసరం లేదు, ఏమైనా ఉంటే నేను చూసుకుంటా, నీకేం సంబంధం అనుకుంటూ అమెరికాలో ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నారు ఈ యొక్క ఝాన్సీ రెడ్డి గారు. ఈరోజు వాళ్ళ పెత్తనం నడవచ్చు, రాబోయే రోజుల్లో ఏ రోజుల్లో కూడా యశస్విని రెడ్డి గారు అధికార పగ్గాలు చేతిలో తీసుకుంటే అప్పుడు ఝాన్సీ రెడ్డి అనేటోళ్ళు పాలకుర్తిలో ఉండరు, మళ్ళీ అమెరికాకు పోవాల్సి ఉంటుంది, అక్కడనే జీవించాల్సి ఉంటుంది. ఈరోజు ఏం చేయాలని కూడా అత్తే, అత్తని ఎదిరించలేని కోడలు, కోడల్ని ఎదిరించే అత్త, వీళ్ళిద్దరూ పాలకుర్తిలో వీళ్ళ గొడవే ఎక్కువైంది. ఇక ప్రజల గొడవని వీళ్ళే సాల్వ్ చేస్తారు. ఏం సాల్వ్ చేస్తారు? వీళ్ళు ఏమన్నారు? రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన ఆడిన మాటలకు చెప్పినా చెప్పకున్నా మేము నెరవేరుస్తాం, మేము ముందు నడిపిస్తాం. ఈ రేవంత్ రెడ్డి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మా దగ్గర బొచ్చే డబ్బులు ఉన్నాయి, మేము ఇసుక దందా చేయడానికి రాలేదు, మేము డబ్బులు సంపాదించుకొని రాలేదు, మేము ఇక్కడ పరిపాలించడానికి వచ్చాము అనుకుంటూ ఒక వీడియో ఉంది, ఒకసారి చూపెడతా. ఇసుక దందా మామూలు దందా కాదు అది, మీరు చూడొచ్చు, దీన్ని వినొచ్చు కూడా, వినండి ఒకసారి.
గురించి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. ఇసుక అమ్ముకోవడానికి వచ్చినామా మేము ఇక్కడికి? దేనికి వచ్చినాం? మాకు అక్కడ మేము తక్కువైందని వచ్చినామా? ఇక్కడ ప్రజలకు మాట ఇచ్చినా కాబట్టి మాట తప్పద్దని చెప్పి మా అత్తమ్మకు రాకపోయినా నన్ను తీసుకొచ్చి పెట్టింది. నాకు అక్కడేం తక్కువే రాలేదు. ఇక్కడ ప్రజల సేవ చేయాలన్న ఉద్దేశం మాకుంది కాబట్టి వచ్చినాం. అట్లా ఎన్ని ఇసుక లారీల గురించి.
అయితే మాకు ఏం తక్కువ ఈడికి వచ్చినాం, మాకు అన్నీ ఉన్నాయి, మేము ఇసుక వ్యాపారం చేయడానికి వచ్చినామా, కొన్ని వేల కోట్ల రూపాయలు మా దగ్గర ఆస్తి ఉంది, అయినా కూడా మేము మా మీద ఇసుక మోస్తున్నారు, ఇసుక దోచుకుంటున్నారు అత్తా కోడళ్ళు అనేది మా మీద వార్త రాస్తూ ఉన్నారు, వార్త తీస్తూ ఉన్నారంటే ఈరోజు వీళ్ళ గొడవలు ఎక్కువయ్యే, ఈ అత్త కోడళ్ళ గొడవలు ఎక్కువయ్యే, పాలకుర్తిని చక్కగా పరిపాలించేటోళ్ళు లేరు. చెప్తున్నా కదా, ఇప్పుడు ఏ గ్రౌండ్ రిపోర్ట్ చేసినా కూడా యశస్విని రెడ్డి గారు శిలాఫలకాలు ఉన్నాయి చోట తప్ప ఏం అభివృద్ధి జరిగిందో ఒక్కడి చూపమంటే చూపెట్టలేరు. ఎందుకంటే తట్టెడు మట్టి కూడా పోయలే, తట్టెడు మట్టి కూడా పోయలే. మాకేం తక్కువ అయింది, ప్రజలకు మాట ఇచ్చినామనే ఇక్కడ మేము రావడం జరిగింది. అంటే ప్రజల్ని మారుద్దాం, ప్రజల్ని అభివృద్ధి చేస్తాం అనే ఆవిడ గారు చెప్పలేదు. మాకు అక్కడ ఏం తక్కువైంది, ఈడ ప్రజలకు మేము మాట ఇచ్చినాం కాబట్టే ఈడికొచ్చి అత్త కోడలం ఇద్దరం లొల్లి పెట్టుకుంటున్నాం, మీకేం సంబంధం మధ్యలో అనుకున్నట్టుకు వాళ్ళు మాట్లాడుకున్న తీరు. అయితే పాలకుర్తి ప్రజలు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మేము గెలిపించింది అత్తను కాదు, మేము గెలిపించింది కోడల్ని, కోడలు గారే మమ్మల్ని పరిపాలించాలి, ఆవిడ గారే వచ్చి మాకు న్యాయం చేయాలి, ఇందిరమ్మ ఇండ్లైన వాళ్ళే చూసి ఇవ్వాలి, అత్తగారు ఎవరు వచ్చి పెత్తనాలు చేయడానికి అనుకుంటూ సొంత పార్టీ కార్యకర్తలే, సొంత గ్రామ అధ్యక్షులే ఆవిడ గారిని కూర్చుంటే టెంటులు ఊడబీకి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి మీరు, ఇక్కడ కూర్చునే అర్హత లేదనుకుంటూ ఆవిడ గారిని సొంత గ్రామం నుంచి సొంత కాంగ్రెస్ అధ్యక్షుడు నిలదీయడంతో ఆవిడ గారు ఆ నుంచి వెళ్ళిపోయారు. ఆ రోజు నైటు ఆ కాంగ్రెస్ అధ్యక్షుడిని, ఆ గ్రామ అధ్యక్షుడిని ఫోన్ చేసి, ఈ నీ ఆధ్వర్యంలో జరిగింది కదా, ఇక నీ పనేందో ఇక చూసుకుందాం అనుకుంటూ అతన్ని బెదిరిస్తే అతను మాత్రము పొద్దున కల్లా ఆ పార్టీకే రాజీనామా చేసేసిండు. ఈ పదవి వద్దు, ఈ కాంగ్రెస్ పార్టీ వద్దు, 8 ఏండ్లు స్వతంత్రంగా కాంగ్రెస్ అభ్యర్థిగా ఈ యొక్క గ్రామంలో నేను నియమించబడ్డాను, కానీ ఇలాంటి వాళ్ళని నేను ఎప్పుడు చూడలేదు అనుకుంటూ ఆయన లేఖ రాసి మరీ రాజీనామా చేసిండు. ఒకటే, ఈ పాలకుర్తిని పాలకుర్తిలో ఉన్న ఈ యొక్క అత్తాకోడల రాజకీయాల్ని ఆగం చేయాలి అంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఇటు పాలకుర్తి ప్రజలు అవసరం లేదు. వాళ్ళిద్దరే, వాళ్ళ కార్యకర్తలే, ఈ అత్తాకోడలు ఇద్దరే వాళ్ళనే లొల్లులు పెట్టుకొని ఆ పార్టీని మొత్తం చీలిపోతుంది. అక్కడ ఎవరో ఒకరే ఒడ్డు కొట్టుకొచ్చినట్టుగానే ఎవరో ఒక్కరే అక్కడ లీడర్గా ఉంటారు. అది కూడా చిరస్థాయిలో మొత్తం వాళ్ళకు వాళ్ళే చెరిపేసుకుంటారు. ఎవ్వరూ వాళ్ళ పార్టీలు కూలగొట్టాలని ఏ కుట్ర చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ కార్యకర్తలతోటే వాళ్ళ వాళ్ళే గొడవలు పడి వాళ్ళే మొత్తం విచ్ఛిన్నమైపోతారు. ఇది రాబోయే రోజుల్లో జరిగేది. దీనిపైన కూడా అనవసరంగా ఝాన్సీ రెడ్డి గారిని హైలైట్ చేయకండి. ఎందుకంటే ఆవిడ గారికి పాలకుర్తి ప్రాంతానికి సంబంధమే లేదు. ఇదొకటి మీరు అర్థం చేసుకోవాలి.